Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, అవంతి పీచే మూడ్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. అంతేకాదు దాని కంటిన్యూషన్గా జగన్మోహన్ రెడ్డి ఆయనకు మళ్ళీ రెడ్ కార్పెట్ వేస్తారా అని చెప్పేసి దాన్ని ఎండార్స్ చేస్తూ ఇంకో టైటిల్ కూడా ఖాయం చేస్తున్నా. అయితే ఇక్కడ అవంతి గురించి ఎందుకు అంతలా వైఎస్ఆర్సీపీలో చర్చ జరుగుతూ ఉంది అంటే దానికి he deserves to that అని చెప్పాలి. ఎందుకంటే అవంతి శ్రీనివాస్ రాజకీయ ప్రస్థానం చూస్తే అనేక ట్విస్టులు ఉంటాయి చాలా తక్కువ సమయంలోనే. ఇక్కడ గంటా శ్రీనివాస్ గురించే చెప్పుకోవాలి, అవంతి గురించి చెప్పుకోవాలంటే. గంటా శ్రీనివాస్ పుట్టింది ప్రకాశం జిల్లా అయినా ఆయన సక్సెస్ఫుల్ పారిశ్రామికవేత్తగా ఎమర్జ్ అయింది వైజాగ్లో. అందుకే ఆయన వైజాగ్ నుంచే రాజకీయ అరంగేట్రం చేశారు. వైజాగ్లో అటు ఒక సక్సెస్ఫుల్ పారిశ్రామికవేత్తగా పేరు తెచ్చుకున్నారు. అంతే స్థాయిలో ఒక సక్సెస్ఫుల్ పొలిటీషియన్ కూడా అయ్యారు. టీడీపీ నుంచి తన రాజకీయ అరంగేట్రం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా పార్టీ ఏదైనా సరే పదవులు మాత్రం ఆయన వెన్నంటే ఉంటాయనే పేరు తెచ్చుకున్నారు. అలాంటి వ్యక్తికి ఒక క్లోజ్ ఫ్రెండ్గా, అలాంటి వ్యక్తికి ఒక క్లోజ్ ఫాలోయర్గా, ఒక క్లోజ్ అనుచరుడిగా అవంతి శ్రీనివాస్ రాజకీయ అరంగేట్రం చేశారు. పర్ఫెక్ట్గా మనం చూస్తే ప్రజారాజ్యం పార్టీలో ఎప్పుడైతే ఆయన టీడీపీని విడిచి గంటా శ్రీనివాస్ ప్రజారాజ్యం పార్టీలోకి పెద్దగా కారణాలు ఏం లేవు. ఆ రోజు కేవలం చిరంజీవిది తమ సామాజిక వర్గమే కాబట్టి ఆ యాంగిల్లో దృష్టిలో పెట్టుకునే చాలామంది నేతలు వెళ్ళారు. అలాగే గంటా కూడా వెళ్ళడం జరిగింది. గంటాతో పాటు అవంతి శ్రీనివాస్ కూడా ప్రజారాజ్యంలో తన భవిష్యత్తు వెతుక్కునే ప్రయత్నం చేశారు. ఆ రోజు ప్రజారాజ్యం నుంచి గంటా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిస్తే అవంతి శ్రీనివాస్ ఓడిపోవడం జరిగింది. సో ఆ రోజు అవంతి శ్రీనివాస్ ఎమ్మెల్యేగా గెలిచారు అండ్ then Bheemili నుంచి గెలిచారు ఆయన. ఈయన కూడా గంటా కూడా ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అయితే గెలిచిన కొద్ది రోజులకే ప్రజారాజ్యం పార్టీని తీసుకెళ్లి చిరంజీవి కాంగ్రెస్లో విలీనం చేశారు. వీళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్లోకి వెళ్ళారు. ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో గంటా శ్రీనివాస్కు మంత్రి పదవి కూడా దక్కింది. ఇక 2014 ఎన్నికలు అంటే రాష్ట్ర విభజన సందర్భం. అలాంటి సందర్భంలో గంటా టీడీపీలోకి వెళ్తే ఆయనతో పాటు అవంతి శ్రీనివాస్ కూడా టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. బట్ 14 ఎన్నికల్లో అవంతి ఎంపీగా పోటీ చేశారు, అనకాపల్లి నుంచి ఎంపీగా గెలిచారు కూడా. గంటా కూడా గెలిచి ఆ రోజు భీమిలి నుంచి ఏదైతే చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో 5 ఏళ్ల పాటు ఆయన మినిస్టర్గా కూడా పనిచేశారు. ఇక 2019 ఎన్నికలు వచ్చాయి. 2019 ఎన్నికల్లో అప్పటికే గంటాతో కొంత ఇష్యూస్, ఈగో క్లాషెస్ ఉన్నాయి అవంతి శ్రీనివాస్కి. సో టీడీపీలో ఉంటే తాను ఇంకా ఎంపీ పదవికే పరిమితం అవుతాను, రాష్ట్రంలో తనకి ఎలాంటి పదవులు తక్కువ అని అనుకున్నారేమో కానీ వైఎస్ఆర్సీపీ కూడా ఆయనకి రెడ్ కార్పెట్ వేసింది. ఆ రోజు అవంతి శ్రీనివాసు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం జరిగింది. వైఎస్ఆర్సీపీలో ఎన్నికలకు ముందే వెళ్తే ఆయన భీమిలి ఇన్ఛార్జ్గా పెట్టారు. భీమిలి నుంచి ఆయన గెలిచారు కూడా 2019 ఎన్నికల్లో. ఇక గెలిచిన తర్వాత ఇటు చూస్తే తన ఫ్రెండ్, తన క్లోజ్ అసోసియేట్ అయిన గంటా టీడీపీలోనే ఉన్నారు. ఆయన వైజాగ్ నార్త్ నుంచి గెలిచారు. ఇక ఆ సమయంలో మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి అవంతి శ్రీనివాస్కి మంత్రి పదవి కూడా ఇచ్చున్నారు లోకల్ ఈక్వేషన్స్లో. అయితే కొద్ది రోజులకి ఆయన మీద చాలా సీరియస్ అలిగేషన్స్, వ్యక్తిగతంగా ఆయన వ్యక్తిగత జీవితానికి భంగం కలిగించేలా కొన్ని ఆడియో టేప్స్ ఇవన్నీ కూడా ఆయన పొలిటికల్ కెరీర్ మీద దెబ్బేశాయి, అటు పార్టీకి కూడా డ్యామేజ్ చేశాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో భాగంగా ఆయన తీసి పక్కన పెట్టారు. మంత్రి పదవి పోయిన తర్వాత ఆయన పార్టీలో ఉండరేమో అనుకున్నారు, కానీ బట్ పార్టీలోనే కొనసాగుతూ వచ్చారు. చివరికి మాత్రం ఆయన మరోసారి భీమిలి ఇన్ఛార్జిగానే ఉంచారు. అనేక రకాల సమీకరణాల మధ్య భీమిలి టికెట్ ఇవ్వడం జరిగింది. భీమిలి నుంచి ఆయన పోటీ చేశారు. మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. ఇక్కడ మనం చూసినట్లయితే సో ఆ కీలక పరిణామాల తర్వాత అవంతికి పార్టీలో ప్రయారిటీ తగ్గుతూ వచ్చింది. ఈరోజు టీడీపీ అధికారంలో ఉంది, గంటా శ్రీనివాస్ ఎమ్మెల్యేగా గెలుచున్నారు తన ప్రత్యర్థి. ఇక ఇక్కడ చూస్తే వైఎస్ఆర్సీపీ వైపు నుంచి క్రమక్రమంగా అవంతి ఓడిన తర్వాత పార్టీలో ప్రయారిటీ తగ్గుతూ వచ్చింది. అవంతి కన్నా జూనియర్ అయిన గుడివాడ అమర్నాథ్కి జగన్మోహన్ రెడ్డి ప్రయారిటీ ఇవ్వడం కానీ, తను ఎక్కడికి వెళ్ళినా గుడివాడ అమర్నాథ్ అన్ని పార్టీ కార్యక్రమాలు మిగతావన్నీ ఫాలోఅప్ చేస్తూ ఉండటం కానీ, బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళకి ఎమ్మెల్సీ ఇవ్వడం కానీ ఉత్తరాంధ్ర నుంచి, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్న క్రమంలో తన జగన్మోహన్ రెడ్డి పొమ్మనకుండానే పొగబెడుతున్నారు అనుకున్నారు అవంతి. తొందరపడి ఆయన పార్టీ నుంచి ఎగ్జిట్ అయ్యారు. పార్టీ పదవులకు అన్నిటికీ కూడా ఆయన రాజీనామా చేసి సైలెంట్గా ఉండిపోయారు. చాలా సీరియస్గా టీడీపీలోకి వెళ్లేందుకు ట్రై చేశారు ఆయన. తన కూతుర్ని లోకల్ ఎలక్షన్స్లో టీడీపీకి కూడా మద్దతు ఇచ్చేలాగా చేశారు. మేయర్ ఎన్నికలో తన కూతురే కీలక పాత్ర కూడా పోషించింది. అయినా సరే టీడీపీ నుంచి ఆయనకు ఆ స్థాయిలో ఆహ్వానం అందల. ఎందుకంటే అలాంటి వ్యక్తి వస్తున్నారు అంటే ముందు అడ్డుపడేది గంటా శ్రీనివాసే. సో అందుకే టీడీపీ కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల. సరే ఎలాగైనా సరే గతంలో ఉన్న పరిచయాల దృష్ట్యా జనసేనలోకి వెళ్దాము అనుకుంటే జనసేన నుంచి కూడా ఆయనకు ఆహ్వానం లేదు. ఈరోజు చంద్రబాబు కాదని అవంతి శ్రీనివాస్ని జనసేనలోకి తీసుకునే పరిస్థితి జనసేనలో కూడా లేదు. అలాంటి సిచ్యువేషన్లో అవంతి ఆల్మోస్ట్ ఏడాదిన్నర కాలంగా వెయిట్ చేస్తూనే ఉన్నారు తన పొలిటికల్ కెరీర్ని ఏదో ఒక పార్టీలోకి తీసుకెళ్దాము అనేసి. కానీ ఆ అవకాశం ఆయనకి రావట్లా. ఇక ఇదే సమయంలో అటు భీమిలి ఇన్ఛార్జిగా మధ్య శ్రీనివాస్ని నియమించారు జగన్మోహన్ రెడ్డి సమన్వయకర్తగా, బొత్స మేనల్లుడైన మధ్య శ్రీని. సో ఇప్పుడున్న సందర్భంలో అవంతి మళ్ళా తిరిగి వైసీపీలోకి వచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు అనేది స్థానికంగా నడుస్తున్న చర్చ. తనకి టీడీపీలో డోర్స్ క్లోజ్ అయినాయి, జనసేనలో ఆప్షన్ లేదు. సో బీజేపీకి వెళ్ళినా తనకి పొలిటికల్ కెరీర్ ఏ మలుపు తిరుగుతుందో ఆయనకు తెలియదు. అందుకనే మళ్ళా బ్యాక్ టు పెవిలియన్ అనే విధంగా వైఎస్ఆర్సీపీ వచ్చేందుకే ఆయన ట్రై చేస్తున్నారనేది స్థానికంగా నడుస్తున్న చర్చ. మరి పార్టీని కష్టకాలంలో వదిలేసి, పార్టీకి రిజైన్ చేసి, పదవులన్నింటినీ వదిలేసి బయటికి వెళ్ళిపోయి ఏడాదిన్నర తర్వాత ఎక్కడ తనకు ఆప్షన్ లేదు కాబట్టి మళ్ళీ పార్టీలోకి వస్తాను అనుకున్న అవంతి శ్రీనివాస్కు జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు రెడ్ కార్పెట్ వేస్తారు, ఎంతవరకు మళ్ళీ ఆయనకి పార్టీలో పునర్వైభవం వస్తుంది అనేది ఒక $1 మిలియన్ ప్రశ్న అనుకోవాలి. మరి అల్టిమేట్గా అవంతి విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారనేది చాలా కీలకమైన అంశంగా మారింది, ఎస్పెషల్లీ భీమిలి కాన్స్టిట్యున్సీలో.